పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు డిసెంబరు ఏడవ తారీఖు. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము, పదవ అధ్యాయము ఒకటవ వచనం నుండి ఐదవ వచనం వరకు మరియు ఆరవ వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు. యేసు అన్ని పట్టణములను గ్రామములను తిరిగి ప్రార్థనా మందిరములలో బోధించుచు పరలోక రాజ్యమును గూర్చిన సువార్తను ప్రజలకు ప్రకటించుచు జనుల వ్యాధి బాధలనెల్లా పోగొట్టుచుండెను. యేసు తన పన్నిద్దరు శిష్యులను చెంతకు పిలిచి అపవిత్రాత్మలను పారద్రోలుటకు, సకల వ్యాధి బాధలను పోగొట్టుటకు వారికి అధికారమునిచ్చెను. కాని చెదిరిపోయిన గొర్రెల వలెనున్న ఇజ్రాయేలు ప్రజల యొద్దకు వెళ్ళి పరలోక రాజ్యము సమీపించినదని ప్రకటింపుడు. వ్యాధిగ్రస్తులను స్వస్థపరపుడు, మరణించిన వారిని జీవముతో లేపుడు, కుష్ఠరోగులను శుద్ధులను గావింపుడు, దయ్యములను వెడలగొట్టుడు. మీరు ఉచితముగా పొందితిరి, ఉచితముగానే ఒసగుడు. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.